నమస్కారం. ముందుగా VGR న్యూస్ ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా Venkatagiri పట్టణ నడిబొడ్డున ఉన్న సర్వే నెంబర్ రెండు వందల ఇరవై ఏడు ఆప్లిక్ పదిలో నలభై ఎనిమిది సెంట్ల భూమి దీర్ఘకాలికంగా అనేక కోర్టు కేసుల్లో ప్రభుత్వ భూమే లేక పట్టా భూమే అనే విషయంపై కోర్టులో చాలా కాలికంగా కేసు నడుస్తుంది. అయితే చివరికి హైకోర్టులో పిటిషనర్కు అనుకూలంగా తీర్పునిస్తూ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ఇది పూర్తిగా పట్టా ల్యాండ్ కావడంతో పిటిషనర్కే అనుకూలంగా హైకోర్టు తీర్పునిచ్చిందని గూడూరు ఆర్డీఓ కిరణ్ కుమార్ మీడియా సమావేశంలో వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ కిరణ్ కుమార్తో పాటు ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
ఐదు నిమిషాలు మీ వాయిస్ కావాలి నాకు.
ఓకే.
Okay sir.
Venkatagiri మున్సిపాలిటీలో సర్వే నెంబరు రెండు వందల ఇరవై ఏడు ఆబ్లిక్ పదిలో నలభై ఎనిమిది సెంట్ల భూమి ఉంది. ఇది దీర్ఘకాలికంగా అనేక కోర్టు కేసుల్లో ఉండింది ఈ- ఈ ల్యాండ్. దీనికి సంబంధించి ప్రభుత్వ భూమి అనేసి మరియు పట్టా భూమి అనేసి ఆ, హైకోర్టులో ఈ కేసు నడిచింది. చివరికి హైకోర్టు వాదోపవాదాలు విన్న తర్వాత ఇది పిటిషనర్స్కి అనుకూలంగా తీర్పునిచ్చింది. ఆ హైకోర్టు జడ్జిమెంట్ ప్రకారము ఒక గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక మెమో ఇష్యూ చేసింది. ఆ మెమో ఇష్యూ ఇష్యూని బట్టి మనకు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ప్రొసీడింగ్స్ ఇష్యూ చేశారు. ఇది పూర్తిగా మన పట్టా ల్యాండు. ఈ దీనికి సంబంధించిన పిటిషనర్స్కి అనుకూలంగా వచ్చింది కాబట్టి ఆ పిటిషనర్స్ దీంట్లో ఎంజాయ్మెంట్ లేక వచ్చేసి వాళ్ళు కాంపౌండ్ వాళ్ళు నిర్మిస్తున్నారు. దీనిపైన అనేక వార్తా కథనాలు, నెగటివ్ వార్తా కథనాలు వచ్చాయి. వాటికి సంబంధించిన ఫోన్ కాల్స్ ఇవన్నీ వచ్చిన తర్వాత ఇది దీనిపైన పూర్తి సమగ్ర విచారణ చేసి దీని వెనకాల అల్టిమేట్గా ఏం జరిగిందనేసి చూసిన తర్వాత ఇవి జడ్జిమెంట్ అనేటివి మనము వాళ్ళకి ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళకి తెలియజేయాలి. అలాగే మనకు దీనికి సంబంధించి ఏ, ప్రజలకు కూడా ఈ వి- ఈ వ- ఈ విషయాన్ని చెప్పడానికి ఇక్కడ ఇన్స్పెక్షన్ రావడం జరిగింది. ఈ రెండు వందల ఇరవై ఏడు ఆబ్లిక్ పది మున్సిపాలిటీ పరిధిలో ఉన్న నలభై ఎనిమిది సెంట్లు పూర్తిగా ప్రైవేట్ భూమి. ఇది పిటిషనర్స్కి అనుకూలంగా వచ్చింది కాబట్టి వాళ్ళ అనుభవంలోనే వాళ్ళు పెట్టుకొని కాంపౌండ్ వాళ్ళు నిర్మిస్తున్నారు.
సార్, గతంలో
ప్రభుత్వ భూమి అన్నారు. ప్రభుత్వ భూమి లేదా ప్రైవేట్ భూమి అనేసి కోర్టులో కేసు ఉంది. ప్రభుత్వ భూమిని వాళ్ళు నాటారు. కానీ ఈ వాళ్ళు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్, పిటిషనర్స్ దానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ మరియు ఆ, క్రయ విక్రయాలకు చేసిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా కోర్టుకు ప్రొడ్యూస్ చేసిన తర్వాత కోర్టు దీన్ని పట్టా భూమిగా భావించి ఒక దీనిపైన ఒక ఆర్డర్ పాస్ చేసింది. ఆ ఆర్డర్ ప్రకారము గవర్నమెంట్ మెమో ఇష్యూ చేసింది. ఆ మెమో ప్రకారము కలెక్టర్ గారు కూడా ప్రొసీడింగ్స్ ఇష్యూ చేశారు. ఇది పూర్తిగా ప్రైవేట్ భూమి.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. Hundred percent vastu, hundred percent clear documents మరియు టైటిల్, నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి. Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, మూడవ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone seven eight four two eight two nine one eight six.